పలాసను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ డిమాండ్ చేస్తున్న రాజకీయాలకు అతీతంగా ఒకే వేదికపై ఉద్యమిస్తున్న నేతల దృశ్యం. సభ అధ్యక్షత దువ్వాడ శ్రీధర్ బాబు ప్రసంగించిన వారిలో డాక్టర్ దువ్వాడ జీవిత ఈశ్వరరావు, సిపిఎంఎల్ లిబరేషన్ నేత వంకల మాధవరావు, ఎన్జీఓ సంఘం అధ్యక్షులు బోనెల గోపాల, ఏపీడబ్ల్యూజేయు సభ్యులు ధనేశ్వర మహారాణా, ప్రజా గాయకుడు, పలు ప్రజా సంఘాల నేతలు, మేధావులు, విద్యార్థికులు పాల్గొన్నారు. ఉద్దానం పేరుతో పలాస కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని అత్యధికులు అభిప్రాయపడ్డారు. 13 జిల్లాల నుండి 26 జిల్లాలుగా ఏర్పాటైందని, కూటమి ప్రభుత్వం వచ్చాక 5 జిల్లాల్లో నూతనంగా ఏర్పాటు చేస్తామని ప్రతిపాదన వచ్చినప్పుడు అందులో మొట్టమొదటిది పలాస జిల్లాగా ఉండేదని, కానీ పలాసను పక్కన పెట్టడం వల్ల చాలా అన్యాయానికి గురయ్యామని వ్యక్తులు అభిప్రాయపడ్డారు. కాగా ఈ సమావేశానికి పోలీసులు అనుమతి ఇవ్వకపోయినప్పటికీ ప్రజల సహకారంతో దీనిని విజయవంతం చేశామని నిర్వాహకులు దువ్వాడ శ్రీధర్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు.
3 జిల్లాలు అనౌన్స్ చేశారు, ఏంటి పలాస జిల్లా రాలేదు ఏంటనేసి అనుకుంటే మళ్ళీ ఎవరో వాట్సాప్లో పలాస జిల్లా కూడా ఉంది కానీ రావడం కొద్దిగా లేట్ అవుతుంది, కానీ పలాస జిల్లా కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంది అని ఎవరో వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అది కూడా నేను చూడడం జరిగింది. అయితే ఇక్కడ పెద్దలు అనుభవజ్ఞులు ఇక్కడ ఉన్నారు కాబట్టి అసలు ఎక్కడ 5 జిల్లాలు అనౌన్స్మెంట్ చేసి 3 జిల్లాలే అనౌన్స్ చేసి అంటే ఇప్పుడు డిక్లేర్ చేసి ఇంకా 2 జిల్లాలు తప్పించడంలో ఎక్కడ తప్పు జరిగింది అన్నటువంటిది అంటే బహుశా అందరికీ ఈ విషయం కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ ఇది చర్చలోకి రావాలి.
సోషల్ మీడియాలో స్టేటస్లో అందరూ పెడుతున్నారు, కానీ లైవ్లో వచ్చి మాట్లాడాలంటే గట్స్ ఉండాలి. ఇక్కడికి మేధావులు అందరూ వచ్చున్నారు, అంటే ఉద్యోగులు కానీ, విశ్రాంతి ఉద్యోగులు కానీ, ఆర్మీ, ఇలా అంటే ప్రతి ఒక్క ఉద్దానం నుంచి ప్రతి ఒక్కరు కూడా అంతమంది వచ్చారు ఈరోజు. చాలా సంతోషం. రానున్న రోజుల్లో ఇంకా హైలైట్ అవుతుంది. అసలు పలాసకి ఎందుకు అంటే ఫస్ట్ ఒక పంచాయతీగా ఉండు, పంచాయతీ నుంచి
ఇంకా అలా డొంకూరు ఆ ప్రాంతం నుంచి చేస్తే 150 పైన అవుతుంది. ఈ రోజుల్లో అంత వ్యయ ప్రయాసం కోర్చాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యే గారు మరియు స్థానిక అధికారంలో ఉన్నటువంటి ఖచ్చితంగా ఇది సాధించాలంటే కేవలము ఇదేదో ఒక పోరాటంలా కాకుండా అందరినీ కలుపుకొని అధికార పార్టీని ప్రతిపక్షాలని అందరూ కలిసి మనందరం మనము అనేటువంటి భావనతో చేస్తే మాత్రమే జిల్లా సాధించగలుగుతాము. మనందరి బాధాకరమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా పలాస జిల్లా అవుద్ది, 29 జిల్లాలో ఒక జిల్లాగా ఉంటుంది అనుకున్నాము, కానీ లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరము. దానిపైన ప్రభుత్వం స్పందించేటట్టుగా అన్ని ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి
అనే వాళ్ళు ఉంటే దీని గురించి ఒక విధంగా ఆలోచించవలసిన అవసరం. నేను ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వస్తున్నానండి ఒక పని పైన. అంటే నా ఒక్కడికే ఒక రోజు తీసుకుందంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆ పని కోసం జిల్లా కేంద్రం పరిపాలన సౌలభ్యం కోసం ఎంత దూరం వెళ్ళవలసి ఉంటుంది. సో ఆ ప్రాంతం అంటే ఇక్కడ జిల్లా పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లా అవసరం ఎంత ఉన్నదాన్ని మనం గ్రహించాలి. ముఖ్యంగా నాగరికత నదీ పరివాహక ప్రాంతాల్లో అభివృద్ధి చెందింది అంటారు. ఇండస్ట్రియల్ ఎరా వచ్చిన తర్వాత, అర్బనైజేషన్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ప్రాంతాలు అభివృద్ధి చెంది పరిపాలనా సౌలభ్యం కోసం రాజధానులు, జిల్లాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతం బాగా వలసలకు దూరంగా ఉన్న ప్రాంతం కాబట్టి వలసలు ఇక్కడి నుంచి ఎక్కువ మంది వెళ్ళిపోతూ ఉంటారు, తక్కువ మంది జనాభా ఉంటారు. పలాస అనేది మనము కోవిడ్ టైంలో చూస్తే తెలుస్తుంది. కోవిడ్లో జిల్లా కేంద్రంకి ఎక్కువ మంది హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. అదే ఇక్కడ జిల్లా ఉంటే ఆ పరిస్థితి ఉండేది కాదని నేను దగ్గరగా గ్రహించిన చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా అవసరం. జిల్లా వస్తే పరిపాలనతో పాటు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, విద్య, వైద్యం, సాగునీరు, తాగునీరు, మౌలిక వసతులు, వాటితో పాటు ఉద్యోగ అవకాశాలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తూ మన దగ్గరలో ప్రస్తుతాన్ని చూడండి, నాకు తెలిసిన నిక్కరేసుకుని చూస్తున్నా ఇప్పటికీ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కాలేదు. అదే ఇక్కడ రాజధాని ఉంటే అట్లాంటివన్నీ అయ్యండి. ఈ ప్రాంతంలో నాకు తెలిసి కిడ్నీ మహమ్మారి చాలా రోజులు బట్టి పట్టి పీడిస్తుంది. అట్లాంటి సమస్యలన్నీ ప్రతిరోజు మనం అధికారులకు ఇవ్వాలంటే పరిపాలనా సౌలభ్యం కోసం రాజధాని కంటే జిల్లా చాలా అవసరమైన అంశం కాబట్టి దీన్ని ఇక్కడ ప్రాంతవాసిగా నేను ఈ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నాను కాబట్టి ఒక జిల్లా తప్పనిసరిగా అవసరమని ప్రజలందరూ కోరుకుంటే ఒక నిర్ణయాత్మకంగా ఒక నిర్ణయాన్ని తీసుకొని
వేశాము. మహావృక్షమై జిల్లా సాధించే వరకు మేధావి వర్గం అందరూ ఏకమై పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా భావి తరాల కోసం జిల్లాను ఏర్పాటు చేద్దాం. అవకాశం ఇచ్చిన బాబా గారికి ధన్యవాదాలు.
చేయకపోతే వేరు.
ఒక 10 రోజుల వ్యవధిలో ఒక నిర్వహణ కమిటీ లాంటిది ఏర్పాటు చేసుకొని వందల వేల నుండి లక్షల సంఖ్యలో రోడ్ల మీదకి వచ్చి ఉద్దానం జిల్లా పలాస కేంద్రాన్ని సాధించుకోవాలి, సాధించుకుని తీరాలి. అందుకు మనందరం కంకణబద్ధులం కావాలి. దీనికి నిర్మాణయుతంగా స్టెప్ బై స్టెప్ మనం వెళ్ళాలి. ఫస్ట్ దీనికి ఒక అందరినీ కలుపుకొని రాజకీయాలకు అతీతంగా మేధావర్గాన్ని ముందు పెట్టి ఒక కమిటీని ఫార్మేషన్ చేసి అందులో అందరినీ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళతో చర్చించి కార్యాచరణ రూపొందించి ముందుకు సాగాలి.
ఉద్దానం జిల్లాను పలాస కేంద్రంగా ఉద్దానం జిల్లాను సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ ఆచరణలో ఏ రకమైనటువంటి పిలుపులు వచ్చినా ఆ పిలుపుల్లో మేమందరం మా సంస్థగా, మా ప్రజా సంఘాలుగా అందరం భాగస్వాములు అవి దీంట్లో ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. అనేదానికంటే మనం గంజాం జిల్లాలో ఉన్నాం, తర్వాత విశాఖపట్నం జిల్లాలో 1950 వరకు ఉన్నాం, 50 తర్వాత శ్రీకాకుళం జిల్లాగా ఉన్నాం. ఇవాళ జిల్లాల విభజనకి అవకాశం వచ్చింది కనుక పాలకులే స్వయంగా లిస్టులో పెట్టు ఉన్నారు కనుక శ్రీకాకుళం జిల్లా అనేది ఇవ్వాలి. ఉద్దానం కోనసీమలాగా ఒక అస్తిత్వం ఉంది. ఉద్దానం అంటే దేశంలోనే ఒక గుర్తింపున్న ప్రాంతం, ప్రపంచానికే తెల్ల బంగారాన్ని పరిచయం చేసిన ఉద్దానం అనే ఒక బ్రాండ్ ఉన్నటువంటి పలాస ప్రాంతం. ఉద్దానం జిల్లాగా పలాస కేంద్రంగా ఉద్దానం జిల్లాని
ఎస్పీ గారు ఎట్టి పరిస్థితుల్లో కార్యక్రమం చేయకూడదు అని ఇబ్బందులు పెట్టారు. నాకు సీఐ గారు థ్రెట్ ఇచ్చారు, ఇది ఆపకపోతే మీరు కేసు కడతాననేసి. అక్కడ పోలీసులు కాసి ఇక్కడ లోపలికి రాకుండా ఆపుతున్నారు. మేమేం చేసాం? మేమేమైనా తప్పు చేసామా? ఒక ప్రైవేట్ స్థలం ఇది. ఈ ప్రైవేట్ స్థలంలో అతను ఇచ్చినంత లెటర్ తీసుకున్నాం, అన్ని అనుమతులతో తీసుకుని చక్కగా ఒక మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇక్కడ అందరూ మేధావులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, కర్షక కార్మిక వర్గాలు అందరితో కలిసి మాట్లాడుకొని రేపు ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా ప్రభుత్వం ముందుంచి మనం పలాస జిల్లా చేసుకోవాలని ఆశ తప్పించి మనం ఎవరికో విమర్శించడానికో ఎవరికో ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకేంటి లేదు. మేమంతా కూడా ఇది నాన్ పొలిటికల్ ఎజెండా, అందరం కూడా రాజకీయాలు అతీతంగా చేద్దామని అనుకున్నాం. కానీ పోలీసు వారు విపరీతమైన ఇబ్బందులు గురి చేశారు. మేము చేస్తున్న తప్పు ఏంటి? ప్రజాస్వామ్యంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం తప్ప ఇది ఎంతవరకు న్యాయం? ఎంతో మంది ప్రజలు వస్తే అడ్డుకున్నారు, ఎస్ఐలు, పోలీసులు. నాకు సీఏ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి సార్, పెడితే మీ మీద కేసు కడతాం. కేసులకు మేము జడిసిపోం, కేసులకి జడిసిపోయే ప్రసక్తే లేదు, దానికి భయపడే ప్రసక్తే లేదు, భయపడం అంతకన్నా. మేము అప్పుడే చెప్పాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి చేసుకోండి సార్, మేమైతే ఇది ఆపే ప్రసక్తే లేదు. సూచనలు తీసుకొని చక్కగా ముందుకు వెళ్దామన్న ప్రయత్నమే తప్పించి ఎవరికో విమర్శించాలి, ఏదో ఇంకో రకం చేయాలనే ఉద్దేశం మాకు కాదు. కాబట్టి దయచేసి పోలీసు వారికి కూడా, అక్కడ పోలీసు వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. కార్యక్రమాన్ని అడ్డుకోవడం, అలాగే వస్తున్న వాళ్ళని రానివ్వకుండా అడ్డుకోవడం కూడా అది చాలా తప్పు. మేము ఇదేమి రహస్యంగా ఏదో చేసుకున్న సంఘ వ్యతిరేక విషయం ఏం కాదు ఇది. కాబట్టి సరే, మీ పని మీరు చేసుకోండి. దయచేసి మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. 12 జిల్లాల్ని 28 జిల్లాలు చేశారు. అంటే ఆ జిల్లాలన్నీ కూడా డెవలప్మెంట్ దృష్ట్యా కట్స్ చేసి ఆ జిల్లాల్ని 28 జిల్లాలుగా చేశారు. మరి 13 నుంచి 26 చేసినప్పుడు కానీ, 26 నుంచి 29 ఇప్పుడు చేసినప్పుడు కానీ మన శ్రీకాకుళం జిల్లా అలాగే వెనుకబాటుతనానికి గురి కావాల్సిందేనా అనేది మన విషయం. ఇప్పుడు ఈరోజు పలాస జిల్లా చేస్తామని ప్రకటించారు వాళ్ళే. చాలా సంతోషించారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. నిజంగా పలాస జిల్లా అయితే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని మన ప్రజల తాలూకా ఆశాభావం. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో మనం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ అంటే శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా. ఈ వెనుకబడిన జిల్లాని ఎందుకు మీరు రెండు ముక్కలు రెండు రెండు రెండుగా చేస్తే మేము లాభపడతాం, మీరే అన్నారు చేస్తామని, ఎందుకు చేయలేకపోయారు? ఇది ప్రజలందరూ కూడా మేధావులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మన ప్రాంతీయులంతా కూడా ఈరోజు పలాస జిల్లా అవుతుందని ఎంతో మంది చాలా యువత చాలా.